Welcome to Hit TV. ఈ రోజు మనతో Revanth Chalamala గారు ఉన్నారు, NISM and CRISIL certified wealth manager. నమస్కారం రేవంత్ గారు.
నమస్తే అండి.
సార్, చాలా మంది కూడా పార్ట్ టైమ్గా మనం ఏదో ఒక జాబ్ చేయాలి లేదా బిజినెస్ చేయాలి, ఎలానో అట్లా మనము ఒక second source of income create చేసుకుంటే బాగుంటుంది కదా, మన ఇన్వెస్ట్మెంట్స్కి కానివ్వండి లేదంటే లైఫ్ స్టైల్ని మార్చడానికి పనికొస్తుంది చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. ఈ ట్రై చేసినప్పుడు కొంతమందికి క్లిక్ అవుతుంది, కొంతమంది క్లిక్ కాదు. సో మీ అడ్వైజ్ ఏముంటుంది? ఒక Second Source Of Income కానివ్వండి, ఎలా మనం క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది?
ఈ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత Second Source Of Income అనేది బాగా trending. Second source of income అన్న పేరుతోటి చాలా మంది డబ్బులు నాశనం చేసుకున్నారు. కారణం ఏంటి? అసలు Second Source Of ఇన్కమ్కి బిజినెస్కి పార్ట్ టైంకి మధ్యలో ఉండే తేడా తెలియదు. Second Source Of Income అని అంటే అయితే పోయి బిజినెస్ పెడతారు, లేకపోతే ఏదైనా పార్ట్ టైం చేస్తారు.
అవును.
పార్ట్ టైం is fine, నేను కాదనట్లు, ఎక్స్ట్రా టైం ఉంది పార్ట్ టైం చేసుకుంటాను తప్పేం లేదు. కానీ Second Source Of Income కాదు. How can it be a second source of income? Second source of income అంటే మీరు పని చేయకపోయినా రాగలిగేది. మీరు పని చేస్తే వచ్చేదాన్ని Second Source Of Income అంటారు కదా, దానికి పేరు ఉంది కదా పార్ట్ టైం జాబ్ అని. It's a job. మీరు ఏం చేయకపోతే వస్తుందా?
రాదు.
బిజినెస్ ఉంది, మీరు ఏ కష్టం పెట్టకపోతే వస్తుందా?
రాదు.
రాదు. That is not at all practically possible.
Correct.
So బేసిక్గా చాలా మందిని గమనించినప్పుడు second source of an income పేరుతోటి రకరకాల ఫ్రాంచైజీలు తీసుకోవటం, ఆ ఫుడ్ స్టాల్, ఈ ఫుడ్ స్టాల్, అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి రకరకాల చోట పెట్టి మన హైదరాబాద్లో అయితే అవుట్ ఆఫ్ 100 98 బిజినెస్ క్లోజ్ అయిపోతుంది.
నష్టపోవడం. <chuckles>
ఏదైనా ఫుడ్ కోర్ట్కి వెళ్ళండి, ఒకటే స్టేబుల్కి ఎన్ని స్టాల్స్ ఉంటాయి, కీప్ ఆన్ చేంజింగ్.
కరెక్ట్.
కారణం ఏంటి? అసలు దానికి సంబంధించిన అండర్స్టాండింగ్ లేదు.
ఇండస్ట్రీ నాలెడ్జ్.
యా, ఇండస్ట్రీ నాలెడ్జ్ లేదు.
అవును.
It is not our cup of tea. నువ్వు IT ఉద్యోగివి, లాండ్రీ షాప్ పెట్టుకుంటా అంటాడు.
ఎందుకంటే జస్ట్ మన దగ్గర ఒక 10,00,000 20,00,000 పడి ఉంటే 5,00,000 పెడితే ఒక ఫ్రాంచైజీ వస్తుంది కదా అని చాలా మంది తీసుకుంటారు అలాగా. కానీ ఎలా రన్ చేయాలో తెలీదు వాళ్ళకి.
డబ్బుల్ని పెడితే డబ్బులు రావు, డబ్బుల్ని పనిలో పెడితే డబ్బులు వస్తాయి. ఇక్కడ తేడా అర్థం కావాలి. డబ్బులు పెడితే ఏమొస్తాయి? వస్తువులు వస్తాయి. ఆ వస్తువులు పనిలో పెడితే Income వస్తుంది.
<chuckles>
దాన్ని పనిలో పెట్టడానికి నీకు అనుభవం ఉందా?
లేదు.
దాని గురించి నీకు ఎంతవరకు తెలుసు? నీకు ఎంత టైం ఉంది? ఇక్కడ ఏం చేస్తారు? దీన్ని స్ట్రీమ్లైన్ చేయడం కోసం నా కష్టపడి సంపాదించిన డబ్బులన్నిటి ఇందులో పెట్టుబడి పెట్టానని చెప్పి దీని మీద ఎక్కువ టైం కేటాయించి కెరియర్ నాకు కాలేసు. కొంతమంది అయితే ఇంకా దారుణంగా జాబ్స్ మానేసి వచ్చే మరి ఇక్కడ ఏదో డబ్బులు అద్భుతంగా వస్తాయని చెప్పేసి కెరియర్ని పాడు చేసుకున్న వాళ్ళు కోకొల్లలు. చాలా మంది కెరియర్ని పాడు చేసుకున్నారు. సో సెకండ్ Income అంటే వ్యాపారం పెట్టడం కాదు. It is not at all second income. Second income అంటే పార్ట్ టైం చేయడం. పార్ట్ టైం is fine, చేసుకోండి, నష్టం లేదు, మీకు ఓపిక ఉంటే. దానివల్ల కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. You will miss your time, ఏం ఉండదు. ఈ IT ఉద్యోగాలు ఏ ఉద్యోగమైనా 10 గంటలు పడుతుంది ఇప్పుడు.
అవును.
10 hours of work life. ఆ పై బ్యాచ్ ఇంకెంత వర్క్ చేయాలి?
కరెక్ట్.
అక్కడ డబ్బులు వస్తుంటే ఇక్కడ ఆరోగ్యం పోతుంటుంది. సెకండ్ Income అని అంటే I tell you the definition. మనం సంపాదించాం ఒక రూపాయిని, ఆ రూపాయిని పెట్టుబడి పెడితే దాని నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మాత్రం మనం సెకండ్ ఇన్కమ్గా ట్రీట్ చేయాలి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఎవరు ఊహించండి సోలార్, ఇంటి పైన సోలార్ పెట్టుకుంటే సెకండ్ Income.
ఎలాగా?
That's the question. అది రావాలి. యా,
<laughs>
ఇప్పుడు యూనిట్ రేట్ 7 రూపాయలు పడుతుంది హైదరాబాద్ నుంచి మంచిగా.
హ్మ్.
6.50 రూపాయల నుంచి 7 రూపాయల దాకా యావరేజ్గా పడుతుంది ప్రతి మనిషికి.
హ్మ్.
యావరేజ్గా పడేది యూనిట్ రేట్.
హ్మ్.
ఒక 3 kV పెట్టుకున్నారు అని అంటే సుమారుగా మీకు సబ్సిడీలు గిబ్సిడీలు అన్ని పోను ఒక 1,25,000కి ఎంత వస్తుంది.
Okay.
It can generate up to 2000 rupees of electricity
హ్మ్.
income కదా. మీరు బిల్ కట్టడం మానేశారు కదా.
అంటే saving is equals to income అంటారా?
Saving is not equal to income అని నేను చెప్పేది అది కాదు. Saving is equal to investment.
అంటే money saved is money saved is
Saving is equal to investment.
హ్మ్.
That investment should create some income, right?
హ్మ్.
It is creating income. ఇక్కడ మీరేం చూస్తున్నారు? బిల్ కట్టట్లేదని చూస్తున్నారు.
హ్మ్.
మీరు యాక్చువల్గా జరిగేది మన బిల్లు కట్టకపోవడం కాదు, ఎనర్జీని జనరేట్ చేసుకొని కట్టాల్సిన బిల్లు ఆపుతున్నారు.
అవును.
You are saving 2000 rupees.
Correct.
Interest rate ఎంత దాదాపుగా 15%.
హ్మ్.
15% is not a small interest rate, and it gives till 30 years or 25 years almost.
హ్మ్. హ్మ్.
అది ఇన్వెస్ట్మెంటే కదా, దాని నుంచి వచ్చేది రిటర్నే కదా.
హ్మ్.
అండ్ ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ఏమన్నా మీకు ప్రతి సంవత్సరం 7 రూపాయలే ఉంటుందా? నాకు తెలిసి నేను ఎక్కడో 2 రూపాయల దగ్గర చూసా, నేను చూసింది.
పెరుగుతది. హ్మ్.
ఇప్పుడు 7 రూపాయలకి వచ్చింది, రేపు 10 అవుద్ది, 15 అవుద్ది.
హ్మ్.
అప్పుడు మీకు రేట్ ఆఫ్ రిటర్న్ పెరగదా? రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ పెరగదా? మీకు పెరుగుతుంది కదా.
పెరుగుతుంది. హ్మ్.
అట్లా సంవత్సరానికి ఎంత డబ్బులు సేవ్ చేస్తారు? 2000 రూపీస్ చొప్పున సేవ్ చేస్తే ఈ ఇప్పుడున్న ఈ సంవత్సరం ప్రకారం it is becoming almost 24,000 rupees, right?
Correct. హ్మ్.
Unit rate పెరిగితే 30, ఇంకా పెరిగితే 40, ఇంకా పెరిగితే 50, సేవ్ అయిపోయింది మీ దగ్గర డబ్బులు. ఇది ఒక రకమైన సెకండ్ Income. మీ దగ్గర భూమి ఉంది, ఖాళీగా ఎక్కడో పడుంది, లేపేయండి దాన్ని.
హ్మ్. హ్మ్.
దాన్ని లేపేసి తీసుకొచ్చి బిజినెస్లో పెట్టకండి, దాన్ని తీసుకొచ్చి ఇంకొక భూమిలో పెట్టుబడి పెట్టాలి. ఆ భూమి నుంచి మనకి Income రావాలి. అది సెకండ్ Income. మనం పని చేయకపోయినా ఇస్తుంది.
హ్మ్.
ఎక్కడ ఊర్లోకి తీసుకొచ్చి కట్టినా, ఓ 2 షటర్లు వేసుకున్నా పెద్ద ఎత్తున పెట్టుబడులు అవసరం లే. 10 లక్షలు పెడితే 3 షటర్లు వస్తాయి, షటర్ 15,000 వస్తుంది, 45,000 నెలకు వస్తుంది. Second income.
హ్మ్.
స్టాక్స్ ఉన్నాయి, డివిడెండ్ ఇచ్చేటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, యావరేజ్గా 5 to 6% yield ఇస్తాయి. ఓ 10 లక్షలు పెట్టండి, వస్తాయి కదా ఒక 60,000 సంవత్సరానికి. అంటే నెలకెంత? 5,000 కదా, పెద్ద అమౌంట్ కదా.
అవును. హ్మ్.
ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ వ్యాపారం చేసినా 2 రూపాయలు వడ్డీ సంపాదించడం చాలా గొప్పలా ఉంది పరిస్థితి. పూర్తి స్థాయిలో కెరియర్ని వదిలేసుకుని ఎవరైతే పనిచేస్తారో ఒక 5 రూపాయలు వడ్డీ వస్తుంది అంతే. ఎప్పుడో ఒకసారి విండ్ఫాల్ ప్రాఫిట్ లాగా 1-2 సంవత్సరాలు వస్తుంది, అంత మించి రాదు.
హ్మ్.
సెకండ్ Income అని అంటే మనం పని చేయకపోయినా రాగలిగేదాన్ని సెకండ్ Income అంటాం.
ఇంతకుముందు సరేదో అది పిచ్చిదో మంచిదో తర్వాత విషయం, ఎల్ఐసి పాలసీలు అవి ఉన్నాయి. ఇప్పుడు 10,000 కట్టండి, తర్వాత 10,000 ఇస్తామన్నారు. సెకండ్ Income అనే పేరు పెట్టారు, గ్రాడ్యుయేటీ ఏదో పేరు పెట్టారు. మీరు పని చేస్తూ వచ్చిందా? మనం పని చేసిన తర్వాత మనం సేవ్ చేసే డబ్బుల్ని ఇన్వెస్ట్ చేస్తే దాని మీద నుంచి వచ్చేటువంటి క్యాష్ ఫ్లోని సెకండ్ Income అన్నారు.
ఓకే.
మన సెకండ్ ఇన్కమ్ని ఇంకొక డెఫినేషన్లోకి తీసుకెళ్ళి సంపాదించిన దాన్ని, దాచుకున్న దాన్ని, టైంని, ఆరోగ్యాన్ని మొత్తం తీసుకెళ్ళి దాని ముందు తగలేసి పాడు చేసుకుంటాం. సెకండ్ Income తోటి, సెకండ్ Income అన్న పేరుతోటి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ వీడియో చూసారు గుండె మీద చేసుకుంటే అలాగే తెలుసు. నేను ఒక టైంలో పోగొట్టుకునే ఉంటా, నాకు డెఫినేషన్ తెలియనప్పుడు. చాలా మంది పోగొట్టుకునే ఉంటారు, బయటికి చెప్పుకోవాలంతే.
<laughs>
ఎక్కడో కూడా పోగొట్టుకునే ఉంటారు. అంత వడ్డీ వస్తుందంట, ఇంత వడ్డీ వస్తుందంట, అక్కడ ఇస్తా ఇక్కడ ఇస్తా, ఏంది ఇదంతా వర్కౌట్ కాదు కదా అన్నీ.
అవును.
మీ దగ్గర ఉన్నాయి మీ దగ్గర పెట్టుకోండి, వాటిని వైజ్గా ఇన్వెస్ట్ చేసుకోండి. సెకండ్ Income క్రియేట్ చేయడానికి మన ప్రపంచం, మన ఇండియా, మన చుట్టుపక్కల బోలెడన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. Use the opportunities. Real estate అందరికీ ఉంటుంది దాదాపుగా. Relocate the real estate, use dividend yield stocks. ఎందుకు మనకి బాండ్స్ దాదాపుగా 11% ఇస్తున్నాయి. 11% is not small per annum, it's huge. Reinvest them. Reinvestment calculate చేసి చూడండి, 11% చూడటానికి చిన్నగా కనిపిస్తుంది. వచ్చిన 11% కూడా రీఇన్వెస్ట్ చేస్తే అది ఎంత పెద్ద వెల్త్లా క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు అవసరం ఉంటుందో, మీరు ఉద్యోగం చేయరు, ఆ టైంలో all together reinvested amount all together ఇచ్చే ఆ 6-7% చాలు మీకు. అంతకు మించి అవసరం లేదు. డబ్బులు వచ్చాయి, ఒక ఎయిర్బిఎన్బి లాంటిది కొనుక్కోండి, అది నడవకపోయినా ప్రాపర్టీ మిగులుద్ది కనీసం ఎంత కొంత వస్తుంది. 6% వచ్చినా చాలు, ప్రాపర్టీ మీ పేరు మీద ఉంటుంది, డబ్బులు పాడవు. ఏది కాకపోతే నాకు నార్మల్ రెగ్యులర్ రెంట్ కింద ఇచ్చుకోవచ్చు. ఎయిర్బిఎన్బి వర్క్స్. కాకపోతే ఎక్కడ పెడతానని it's different point again business point of వ్యూలో.
అదే.
అట్లా బేసిక్ మనం తెచ్చుకున్న, మనం సంపాదించిన డబ్బుల్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయాలి, అది పోకూడదు ఎక్కడికి. దానికంతట అది రెవెన్యూని క్రియేట్ చేయగలగాలి. మనం పనిచేస్తే వచ్చే దాన్ని సెకండ్ Income అన్నారు. It's a job అంతే. దాంతో కెరియర్లు పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, సంపాదించే డబ్బులు పాడు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. To create a second income, use your real estate, use dividend based mutual funds, and try to buy some apartments or flats for renting purpose in Airbnb or something. Try to identify such areas ఎక్కడ మంచి రెంటల్ ఈల్డ్ వస్తుందో అట్లాంటి ఐడెంటిఫై చేసుకోండి. And solar can generate good electricity, and it is directly or indirectly saving you like 15% of your, అంటే 15% సేవ్ చేస్తుంది క్యాపిటల్లో. That's huge, 15% అని అంటే ఫర్ నెక్స్ట్ 30 years. And ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ చేయాల్సింది ఏంటంటే it should compound.
Okay.
Income అనేది ఒకటే లెవెల్లో రాకూడదు, ఇన్ఫ్లేషన్తో పాటు పెరగాలి.
<clears throat>
రెంటల్ Income పెరుగుద్ది కదా, సోలార్ Income పెరుగుద్ది కదా, ఇవి ఈల్డ్స్ వరకు కొద్దిగా పెరగకపోవచ్చు, బట్ ఈ డివిడెంట్ ఈల్డ్స్ అయితే మారుతాయి.
అవును.
మనకి బాండ్ బేస్డ్ ఈల్డ్ మారదేమో కానీ పెద్ద ఎత్తున డివిడెంట్ ఈల్డ్ అయితే పెరుగుతుంది. స్టాక్ ప్రైస్ పెరిగితే ఏమవుతుందండి?
డివిడెండ్ ఈల్డ్ పెరుగుతుంది.
ఈల్డ్ మారుతుంది కదా.
అవును.
ఈల్డ్ పర్సంటేజ్ చూడటానికి సేమ్, బట్ స్టాక్ ప్రైస్ పెరుగుతుంది కదా.
దాని ఈల్డ్ కూడా పెరుగుతుంది.
Correct.
That's all. So basically yield అనేది మనం పెరిగేలాగా చూసుకోవాలి ఇన్ఫ్లేషన్తో పాటుగా. అప్పుడు మనం రిటైర్మెంట్కి వచ్చే టైంకి, ఇప్పుడు చాలా మంది చూస్తున్నారు, రిటైర్ అయ్యే టైంకి దాదాపుగా 2 లక్షలు 3 లక్షలు రెంట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 10 లక్షలు రెంట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కమర్షియల్స్ కానీ ఇట్లాంటి చాలా కట్టుకోండి. Deploy your money, let them work for you.
Correct. చాలా బాగా చెప్పారండి. అంటే Second Source Of Income పైన ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా పార్ట్ టైమ్ జాబ్ని కూడా ఇప్పటివరకు Second Source Of Income అనుకున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you Revanth గారు.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.